మొన్న 5 నెలల క్రితం కోటరపాడులో కిసాన్ నగర్లో మీటింగ్ పెట్టాం. ప్రభాకర్ రెడ్డి గారు నోటికుండా చెప్పాడు, ఇళ్ల స్థలాలు ఉన్నాయి, ఎవరైతే ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇస్తామని. ఆ మాట చెప్పిన వ్యక్తి ఈ రోజు ఏ విధంగా బెదిరిస్తారో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి చెప్పి తెలియజేస్తున్నాను. అంతేగాని ఊరికే వచ్చి ఏదో బెదిరిస్తే బెదిరిపోయే మనస్తత్వం కాదు మాదని చెప్పి తెలియజేస్తూ, రేపు రాబోయే రోజుల్లో నువ్వు ప్రభాకర్ రెడ్డి 150 కోట్లు తెచ్చాడు తెచ్చాడు అంటున్నారు. గ్రౌండ్ లో పోదాం పండి, కనీసం 50 కోట్లు వర్క్ జరిగినట్టు చూపించమనండి. అక్కడ ఎక్కడ దాకా పోలే, 1వ డివిజన్ 2వ డివిజన్లో 4 కోట్లు శాంక్షన్ చేయించాం. ఒక్క నారాయణపేటలో 30 లక్షల పని జరిగింది, కోటి రూపాయలు 40 లక్షల పని నేను చేసిన. ఇది తప్పించి కొర 2.5 కోట్లు అట్నే ఉంది. బిల్లు ఇస్తే కదా పని జరిగేదానికి. 150 కోట్లు అభివృద్ధి అభివృద్ధి ఎక్కడ చూపించండి, గ్రౌండ్లో చూపించు, కాగితాల మీద కాదు గ్రౌండ్లో చూపించండి పోయి. అదే కోటి రూపాయల్లో సబ్ స్టేషన్ కావాలని ఎప్పటి నుంచో తంటాలు పడుతున్నాం. సీతారెడ్డి గారు కూడా 3 సార్లు లెటర్ పెట్టారు సీఎండికి. ఒకరోజు నేను ప్రజల గురించి పోయి ప్రజల గురించి సౌత్ మోపూరు పోతున్నా, అక్కడ తోడేరులో ఏందో కడుతున్నారు, ఏందని అడిగితే సబ్ స్టేషన్ అన్నారు. ఆ నుంచి వచ్చి 12 గంటలకి సీతారెడ్డి ఆఫీస్లో కూర్చోన్నాడు. ఇట్లా సంగతి ఆడ కడుతున్నారు అన్నాడు. నువ్వు చెప్పా కమలాకర్ అన్నాడు. ఎస్సీకి ఫోన్ చేశాడు, లేదు సార్ ఉత్తమ అని చెప్పాడు. నేను ఇంటికి వచ్చి నా డ్రైవర్ని పంపించిన, వాడు వీడియో తీసుకొచ్చాడు. వీడియో తీసుకొచ్చిన తర్వాత సాయంత్రం చూపించా. సీఎండీకి ఫోన్ చేశాడు, సార్ రేపు మీరు ఉంటారా అని. ఉదయం 8 గంటలు నన్ను ఎక్కించుకున్నాడు కారులో, తిరుపతికి తీసుకోపోయినాడు. తీసుకోపోయి సీఎండీ గారిని అడిగాడు, ఎందుకు సార్ మీరు ఈ విధంగా మమ్మల్ని చేయటం, ఈ మంత్రులు అయితే వాడు కొమ్ములు వచ్చాయా, మేమేం చేతకాలం అని మాట్లాడాడు. ఎప్పటికి ఇస్తారు శాంక్షన్ అన్నాడు. 15 రోజుల్లో ఇస్తా ఉన్నారు. 15 రోజులు సార్ 20 రోజులు టైం తీసుకోండి, 20 రోజుల్లో నీకపోతే నేను వచ్చి ఈ కుర్చీలో కూర్చోను, వాకిటి ముందర కూర్చుంటాను మాట్లాడిన వ్యక్తి శ్రీధర్ రెడ్డి. ఆయన చేత శాంక్షన్ చేయించాం, దాన్ని శంకుస్థాపన కూడా శ్రీధర్ రెడ్డి గారు చేశారు. తర్వాత దాన్ని క్లియరెన్స్, సైట్ క్లియరెన్స్ తీసుకునేదానికి 23 సార్లు తిరిగిన జాయింట్ కలెక్టర్ దగ్గరికి, ఆదాల ప్రభాకర్ రెడ్డికి 20 సార్లు చెప్పిన, తర్వాత వీలు పడలా, మంత్రి దగ్గరికి పోయినా నేను సిఎల్ఆర్ రాయాలా క్యాబినెట్కి పోవాలన్నాడు జాయింట్ కలెక్టర్. మంత్రి దగ్గరికి పోయినా, తోడేరు సర్టిఫికేట్ తీసుకున్న ఎంఆర్ఓని అడిగి పోయి మంత్రికి చెప్పిన, మంత్రి చెప్పిన తర్వాత శాంక్షన్ వచ్చింది. అది అలాంటిది మన మీటింగ్లో కూడా చెప్పా మా గ్రామస్తులకి ఇవ్వమని. నేను పెట్టానని ఇద్దరు షిఫ్ట్ ఆపరేటర్ కడుపు కొట్టిన వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తున్నా. ఉద్యోగం ఆయన చేతుకుండా ఇచ్చి, ఆయన లెటర్ ఇచ్చి, ఆయన పోస్టింగ్లో పెట్టి వాళ్ళని మొన్న తీసేస్తాడు కమలాకర్ రెడ్డి పోయాడని. ఇదే నీ పెద్దరికం.
ఇంకొక విషయం, చిన్న డొంక ఒకటి ఉంది ఇక్కడ కంటిలో డొంక. 2 సంవత్సరాల క్రితం ఎకరా 30-35 లక్షలు. సీతారెడ్డి వచ్చిన తర్వాత 8 సబ్స్టేషన్లో పోతే కరెంట్, అది 8 సబ్స్టేషన్లో పోయే లైన్ ఉంది ఆడ. ఆ లైన్లో నీకు ఏర్పాటు చేసి దాన్ని అది ఆడ జరగదని మాట్లాడు పరమేశ్వర రెడ్డి. అట్లాంటిది నెల రోజుల్లో పూర్తి చేసిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, ఇంకా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి మేము చెప్పలే, ధర్మదాత. ఇప్పుడు కుడి చేతితో సాయం చేస్తే ఎడం చేతి కూడా తెలియదు ఆయనకి, హంగులు ఆర్భాటాలు అక్కర్లేదు ఆయనకి. చాలా మనిషి, పెద్ద మనిషి. అటువంటి వ్యక్తికి, వైసీపీని భుజాన మోసిన వ్యక్తికి ఆయన జరిగిన అవమానాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. ముఖ్యంగా రేపు భవిష్యత్తులో ఆయన పార్లమెంటుకి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని అసెంబ్లీకి గెలిపించవలసిందిగా చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకున్నాను. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.